హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే చాలా టేస్టీగా ఉండే కరివేపాకు పచ్చడి అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో కొద్దిగా ఈ పచ్చడి కలిపేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. టేస్ట్ అయితే ఇంకే కూర కూడా అవసరం ఉండదు, అంత బాగుంటుందండి పచ్చడి అయితే. దీనికోసం అయితే నేను ఒక కప్పు వరకు కరివేపాకు తీసేసుకొని మంచిగా కడిగి పెట్టి ఆరేసుకున్నానండి. తడి లేకుండా ఆరేసి ఉంచేసుకున్నాను. ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుందాం. కొద్దిగా వేసుకుంటే సరిపోద్దండి. వేసేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు అండి. ఇందులోని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకోండి, 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వులండి. ఇవన్నీ కూడా మంచిగా వేయించుకుందాం. మనం వేసుకున్న ఇవన్నీ కూడా మంచిగా వేగాలండి. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఇవన్నీ కూడా మంచిగా వేయించుకుందాం. కొద్దిగా కలర్ మారి మనకి ఇవి వేగిన స్మెల్ వస్తుందండి, అంతవరకు కూడా వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఫ్లేమ్ మీడియంలోనే ఉంచేసుకోవాలి. హైలో పెట్టేసుకోకుండా ఫ్లేమ్ మీడియంలో అయినా సిమ్లో అయినా ఉంచేసుకొని మంచిగా వేయించుకోవాలండి. ఇవి చూడండి, ఈ విధంగా అయితే వేయించుకోవాలండి. మంచి కలర్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలి. మనం వేసుకున్న నువ్వులు, పల్లీలు, ఇంకా మినప్పప్పు, జీలకర్ర ఇవన్నీ కూడా ఈ విధంగా వేయించుకొని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. మాడకుండా ఈ విధంగా వేయించుకోవాలండి అన్నీ కూడా. మొత్తాన్ని కూడా ప్లేట్లో తీసేసుకుందాం. చూడండి, ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇదే ప్యాన్ తీసేసుకొని ఇందులో మరో స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుందాం. కొద్దిగా ఒక స్పూన్ వరకు వేసేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఇందులో ఒక 6-7 వరకు ఎండుమిరపకాయలు వేసేసుకోవాలండి. ఈ విధంగా తుంచి వేసేసుకోవాలి. తుంచి వేసేసుకోవడం వల్ల లోపల ఉన్న గింజలు కూడా మంచిగా మనకి వేగి టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా తుంచి వేసేసుకోండి. ఇందులోని ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలండి, ఇవి కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఇవి కొద్దిగా మనకి వేగిన తర్వాత ఇందులో అయితే మనం కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకు రెబ్బల్ని అయితే వేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా కొద్దిగా వేగిన తర్వాత ఇందులో కరివేపాకును వేసేసుకుందాం. ఈ మొత్తాన్ని కూడా మంచిగా క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ ముందుగా నేను పల్లీలు అవి ఫ్రై చేసుకున్నాను కదండి, పల్లీలు నువ్వులు అవి. అప్పుడు మీకు కావాలంటే శనగపప్పు కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చండి. శనగపప్పు వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. నేనైతే శనగపప్పు వేసుకోలేదండి, అందుకోసమని మీకు కావాలంటే శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకుంటూ మంచి క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా మంచి క్రిస్పీగా మనకి కరివేపాకు అనేది మంచి క్రిస్పీగా వేగాలండి. కరకరలు ఆడేటట్టు వేగేటట్టు వస్తేనే మనకి ఈ కరివేపాకులో ఉన్న పచ్చిదనం అనేది పోద్దండి. అందుకోసమని ఈ విధంగా క్రిస్పీగా వేయించుకోవాలి. కరివేపాకులో ఉన్న పచ్చి వాసన ఇది రాదండి పచ్చడి మనం తినేటప్పుడు. ఈ విధంగా వేయించుకొని ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసేసుకుందాం. వేసేసుకొని మరొక నిమిషం కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకోవడం వల్ల మనం వేసుకున్న చింతపండు స్మూత్గా అయ్యి మనకి మనం మిక్సీ పట్టేటప్పుడు మెత్తగా నలిగిపోద్దండి. అందుకోసమని మరొక 1 మినిట్ వరకు ఈ విధంగా వేయించుకోవాలి. ఇది మూత పెట్టకుండా వేయించుకోవాలండి. మూత పెట్టారంటే పైన వాటర్ ఆవిరి రూపంలో వచ్చి ఇందులో పడుతుంది కదండి, అందుకోసమని మూత లేకుండా ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, మనకి ఇది వేగిపోయిందండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ముందుగా మనం పల్లీలు అవి ఫ్రై చేసుకున్నాం కదండి, అవి కూడా చల్లపడాలి. కరివేపాకు కూడా చల్లపడిన తర్వాత రెండు కూడా మంచిగా మిక్సీ పట్టుకుందాం అండి, గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి, మనం వేయించి పెట్టుకున్న పల్లీలు నువ్వులు ఇవి కూడా చల్లపడ్డాయి. కరివేపాకు కూడా చల్లగా అయిందండి. ఇప్పుడు గ్రైండ్ చేసి చూపిస్తాను. దీనికోసం అయితే ఒక మిక్సీ జార్ తీసేసుకుందాం. తీసేసుకొని ముందుగా ఈ పల్లీలు నువ్వుల్ని వేసేసుకుందాం. ఇందులోనే కరివేపాకును కూడా వేసి ఇవి వాటర్ వేయకుండా ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలండి. వాటర్ వేయకుండా గ్రైండ్ చేసి తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని వాటర్ వేయకుండా మిక్సీ పట్టి చూపిస్తానండి. మనకి కరివేపాకు అనేది ఈ విధంగా క్రిస్పీగా ఉండాలండి. మనం నలిపేటప్పుడు సౌండ్ రావాలి. ఆ విధంగా క్రిస్పీగా ఉంటేనే మనం పచ్చడి చేసేటప్పుడు స్మెల్ రాదండి. మనం తినేటప్పుడు కరివేపాకు స్మెల్ రాదు. ఇప్పుడు ఇది మూత పెట్టి పౌడర్లా చేసేసుకుందాం. తర్వాత కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టేసుకుందాం అండి మెత్తగా. చూడండి, ఈ విధంగా పౌడర్లా చేసేసుకొని ఇప్పుడు మీకు పలచగా పచ్చడి పలచగా కావాలంటే కొద్దిగా ఎక్కువ వాటర్ వేసేసుకోండి, మరీ పలచగా చేసుకోకండి. చూసారా, ఈ విధంగా పౌడర్లా ఉండాలి. ఇప్పుడు ఇందులో మీకు గట్టిగా కావాలంటే కొద్దిగా వాటర్ వేసేసుకోండి. ఇంకొద్దిగా పలచగా కావాలనుకునేటప్పుడు మీడియంగా వాటర్ వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోండి. ఈ విధంగా వాటర్ వేసేసుకొని మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇది చూడండి, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసేసుకొని, ఇంకా మీకు పలచగా కావాలంటే మరి కొద్దిగా వాటర్ వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోండి. ఈ విధంగా చేసేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసేసుకొని బౌల్లో వేసేసుకున్నానండి. ఇప్పుడు దీనికోసం చిన్న పోపునైతే వేసేసుకుందామండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని చిన్న పోపునైతే రెడీ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు పోపు కోసం అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక మూకుడు లాంటిది పెట్టేసుకున్నాను. దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఇందులో కొద్దిగా పోపు దినుసులు వేసుకుందామండి. కొద్దిగా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మనకి పోపు వేగేటప్పుడు ఇందులో కారం మీరు పచ్చడిలో ఒకసారి చెక్ చేసుకొని కారం ఎక్కువైతే తక్కువ ఎండుమిర్చిని అయితే వేసేసుకోండి. నేనైతే కారం కరెక్ట్గా సరిపోయిందండి పచ్చడిలో, అందుకోసమని ఒకటైతే చిన్నగా వేసుకుంటున్నాను. వేసుకొని ఇందులో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు దంచకుండా ఈ విధంగా వేసుకుంటేనే బాగుంటుందండి పచ్చడికి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. మొత్తం కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, మనకి పోపు అయితే వేగిపోయిందండి. ఇప్పుడు పచ్చడిలో వేసేసుకుందాం. ఈ పోపుని పచ్చడిలో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, చాలా టేస్టీగా ఉండే కరివేపాకు పచ్చడిని అయితే ఈ విధంగా చేసుకోండి. సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. మనం పల్లీలు నువ్వులు వేసుకున్నాం కదండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ విధంగా అన్నంలోకైనా చపాతీ, రోటీ, టిఫిన్స్కైనా సరే బాగుంటుందండి. ఇది వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. ఈ కరివేపాకులో పోషక విలువలు కూడా ఎక్కువగా ఉంటాయండి. అందుకోసమని ఈ విధంగా పచ్చడిని చేసి తినండి, చాలా ఇష్టంగా తింటారు. అది మీరు రెబ్బలు వేసుకునేటప్పుడు కరివేపాకు రెబ్బలు కూరలో వేసేటప్పుడు తీసేస్తారు కదండి పక్కకి. ఈ విధంగా పచ్చడి చేసి తీసుకోవడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ విధంగా అయితే చేసి పెట్టండి. సాల్ట్ కూడా నేను వేసేసుకున్నానండి. ఇది గ్రైండ్ చేసేటప్పుడు వేసేసుకున్నాను, స్కిప్ అయిందండి సాల్ట్ వేసింది. ఇదైతే ఈ విధంగా చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉండే కరివేపాకు పచ్చడి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.